Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Aadhan special story. ఊహకందని నేరాలు, చరిత్రలో దాచిన నిజాలు, అంతు చిక్కని రహస్యాలు. సబ్జెక్ట్ ఏదైనా వివరంగా, విశ్లేషణాత్మకంగా అందిస్తా. వెస్ట్ బెంగాల్లో జరుగుతున్న దారుణాలు చూస్తుంటే నా గుండె బద్దలైపోతుంది. ఆగ్రహంతో నా రక్తం రగిలిపోతుంది. ఎస్, వెస్ట్ బెంగాల్లోని ముర్షిదాబాద్లో హిందువులు రక్తం చిందిస్తూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బ్రతుకుతున్నారు. ఒకవైపు ఇల్లు తగలబడుతున్నాయి, తల్లులు బిడ్డల్ని కోల్పోతున్నారు, కుటుంబం విచ్ఛిన్నమైపోతుంది, దూరం అవుతున్నారు. నా అనుకున్న వాళ్ళకి కళ్ళెదురుగా అన్యాయం జరుగుతున్నా చూస్తూ ఉండటం తప్ప ఏం చెయ్యలేని పరిస్థితిలో ఉన్నారు అక్కడి హిందువులు. అవును, నేను చెప్తుంది మీరు వింటుంది అంతా నిజమే. ఇది జరుగుతుంది మన భారతదేశంలోనే. ఒకప్పుడు మన దేశానికి రాజకీయంగా, సామాజికంగా, సాంస్కృతికంగా కేంద్ర బిందువుగా ఉన్న వెస్ట్ బెంగాల్లోనే ఇదంతా జరుగుతుంది. ఇంత జరుగుతుంటే మమతా బెనర్జీ సర్కార్ ఎందుకు మౌనంగా ఉంది? ఆ రక్తపాతాన్ని ఆపేదెవరు? అసలు మీకు ఒక విషయం చెప్పాలి. వెస్ట్ బెంగాల్లో జరుగుతున్న దాడులకి వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ పాస్ అవ్వటమే కారణం అని అందరిలా మీరు అనుకోకూడదనే ఈ వీడియో నేను మీకు చేసి చూపిస్తున్నాను. ఈ వీడియోలో మీకు నిజాలు చెప్పబోతున్నాను. వక్ఫ్ బిల్ అనేది ఒక సాకు మాత్రమే. హిందువులపై అక్కడ జరుగుతున్న దాడులు మనకు స్వతంత్రం రాకముందు నుండే, అంటే పంతొమ్మిది వందల నలభై ఆరు నుండి జరుగుతున్నాయన్న విషయం మీలో ఎంతమందికి తెలుసు? అక్కడ కొన్ని సంవత్సరాలుగా ప్రతి రామనవమికి టార్గెటెడ్గా దాడులు చేస్తున్నారన్న విషయాన్ని మీరు ఎక్స్పెక్ట్ చేశారా? మీలో ఎంతమందికి తెలుసు? కామెంట్ చేయండి. ఈ వీడియోలో ఇలాంటి ఎన్నో దారుణమైన నిజాలని మీ కళ్ళ ముందు పెట్టబోతున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చివరి దాకా చూడండి. ఇప్పుడు జరుగుతున్న దాడులు కూడా ఎలా ప్లాన్డ్ ప్రకారం జరుగుతున్నాయో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒక్కసారి ఊహించండి, మీ ఇంట్లో సేఫ్గా ఉన్నప్పుడు ఒక రౌడీ మూక మీ ఇంట్లోకి చొరబడి మీ ఆస్తిని దోచుకొని మీ కుటుంబాన్ని ఊచకోతకొస్తే, ఇదే నరకాన్ని ముర్షిదాబాద్లో ఉన్న హిందువులు ప్రస్తుతం ఫేస్ చేస్తున్నారు. ధూలియన్లో అయితే గూండాలు ఇళ్లలోకి చొరబడి సర్వం దోచుకుంటున్నారు. ఏది కనబడితే అది, ఆవులు, మేకలు, చివరికి కుక్కల నుండి మొదలుపెట్టి ఏది కనిపిస్తే అది లాగేస్తున్నారు. దారుణమైన విషయం ఏంటంటే పది పన్నెండేళ్ల పిల్లలు కూడా ఈ దోపిడీలో పాల్గొంటున్నారు. అంటే చూడండి, పది పన్నెండేళ్ల పిల్లలు, వాళ్ళకి ఏం తెలుసు అసలు? వాళ్ళని కూడా ఈ రియోట్స్లో భాగంగా చేస్తూ నెక్స్ట్ జనరేషన్లో కూడా విషం నింపుతున్నారు అక్కడ వాళ్ళు.
ఎన్సీడబ్ల్యూ రిపోర్టు ప్రకారం ముగ్గురు హిందువులు కత్తుల దాహానికి బలైపోయారు. వందల మంది గాయాలతో బ్రతుకుతున్నారు ఇప్పటికీ. ఒక తల్లి తన ఎనిమిదేళ్ల కొడుకును కోల్పోయి రోడ్డు మీద కూర్చొని రోదిస్తున్న దృశ్యం కళ్ల ముందు కనిపిస్తోంది. నా కొడుకును నా కళ్ల ముందే కత్తితో పొడిచారు, నేనేమీ చేయలేకపోయాను అని ఆమె చెబుతుంటే ఎవ్వరికైనా కన్నీళ్ళాగవు. ముర్షిదాబాద్ ప్రాంతంలో ఇళ్లు ధ్వంసమై నాలుగు వందలకి పైగా కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ముర్షిదాబాద్లో ఈ హింస ఎందుకు జరుగుతుందో అర్థం చేసుకోవాలంటే కొంచెం చరిత్ర తెలుసుకోవాలి. ముర్షిదాబాద్ వెస్ట్ బెంగాల్లోని ఒక జిల్లా. ఇక్కడ చారిత్రకంగా హిందూ ముస్లిం సమాజాలు కలిసే జీవించాయి. కానీ బ్రిటిష్ కాలం నుండి, ముఖ్యంగా నైన్టీన్ ఫార్టీ సెవెన్ దేశ విభజన తర్వాత ఈ ప్రాంతంలో డెమోగ్రఫిక్ షిఫ్ట్ జరిగింది. ఇక్కడ ముస్లిం జనాభా ఎక్కువగా ఉంది. సెవెంటీ పర్సెంట్కి పైగా ముస్లిమ్స్ ఉన్నారు. హిందువులు మైనారిటీగా మారిపోయారు అక్కడ. ఈ డెమోగ్రఫిక్ షిఫ్ట్ వల్ల చాలాసార్లు హిందువులే టార్గెట్ అయ్యారు. నైన్టీన్ ఎయిటీస్ నుండి ముర్షిదాబాద్లో కమ్యూనల్ టెన్షన్స్ ఉన్నాయి. రాజకీయ లాభం కోసం కొన్ని గ్రూప్స్ ఈ టెన్షన్స్ని రెచ్చగొడుతున్నాయి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఈ హింస ఒక్కసారిగా ఎక్కువైంది. వక్ఫ్ బిల్ సాకుగా చూపించి హిందువులపై సిస్టమాటిక్గా దాడులు చేస్తున్నారు. ఈ చరిత్ర తెలిస్తేనే ఈ హింస వెనుకున్న డీపర్ రూట్స్ ఏంటో మనకు అర్థమవుతాయి. ఈ హింస ఎందుకు జరిగింది, వక్ఫ్ బిల్ అని ఎందుకు చెబుతున్నారు? కానీ ముందే చెప్పాను కదా, ఇది కేవలం సాకు మాత్రమే అని. అసలు గేమ్ వేరే ఉంది. ఆ గేమ్ గురించి చెప్పే ముందు ఆ సాకేంటో తెలుసుకుందాం. వాళ్ళు చెప్తున్నదేంటి? Waqf bill. So Waqf bill అంటే ఏంటో ముందు అర్థం చేసుకుందాం. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో భారత పార్లమెంట్ వక్ఫ్ బిల్ పాస్ చేసింది. వక్ఫ్ ఆస్తుల నిర్వహణలో ట్రాన్స్పరెన్సీ తీసుకువచ్చింది ఈ చట్టం. ఈ బిల్ ప్రకారం వక్ఫ్ బోర్డ్ ఆస్తులను రిజిస్టర్ చేయాలి, వాటి వినియోగంపై ప్రభుత్వ పర్యవేక్షణ ఉండాలి. కానీ ఈ బిల్తో హిందువులకు ఎలాంటి సంబంధం ఉంది? అసలు ఏం సంబంధం? ముర్షిదాబాద్లో హిందువుల ఇళ్లను ఎందుకు టార్గెట్ చేశారు? చేసిందేమో సెంట్రల్ గవర్నమెంట్, ముస్లిమ్స్కి సంబంధించిన బిల్ అది. మరి హిందువులకు ఎలాంటి సంబంధం లేదు కదా, అయినా కూడా వారి మీదనే దాడి ఎందుకు జరుగుతుంది? ఇక్కడ మీకు కొన్ని షాకింగ్ ఎగ్జాంపుల్స్ చెప్తా. ఈ టైం లైన్ చూస్తే వెస్ట్ బెంగాల్లో హిందువులపై ఎంత టార్గెటెడ్గా దాడులు జరుగుతున్నాయి అన్నది మీకు అర్థమవుతుంది. ఇందాకే అన్నాను కదా, స్వాతంత్రం ముందు నుండి అక్కడ దాడులు జరుగుతున్నాయి అని. హిందువులపై ఫస్ట్ మేజర్ దాడులు అంటే మనం కనీసం నైన్టీన్ ఫార్టీ సిక్స్కి వెళ్ళాలి. నైన్టీన్ ఫార్టీ సిక్స్లో నోఖాలి రియోట్స్లో వేలాది హిందువులు హత్యకి గురయ్యారు. లక్షల మంది బలవంతంగా మతం మార్చబడ్డారు. యాభై వేల మంది శరణార్థులుగా అస్సాం, త్రిపురకి వలస వెళ్ళిపోవలసిన పరిస్థితి. ఈ హింస దేశ విభజనకి ముందు కమ్యూనల్ టెన్షన్ను బయటపెట్టింది. నైన్టీన్ ఫార్టీ సెవెన్ దేశ విభజన సమయంలో బెంగాల్లో హిందువులపై తీవ్ర హింస జరిగింది. లక్షల మంది ఈస్ట్ బెంగాల్ నుండి వెస్ట్ బెంగాల్, అస్సాంకు పారిపోయారు. వేలాది మంది దాడుల్లో ప్రాణాలు కోల్పోయారు.
టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఈ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు కూడా ప్రతి రామనవమి ఊరేగింపులపై హౌరా, నదియా, ముర్షిదాబాద్లో దాడులు జరిగాయి. రాళ్లు, పెట్రోల్ బాంబులతో హిందువుల ఇళ్లు, దుకాణాలపై ధ్వంసం చేశారు, విధ్వంసం సృష్టించారు. సోషల్ మీడియా రూమర్స్, మతపరమైన ఉద్రిక్తతలు ఈ హింసకు కారణమయ్యాయి. Two thousand twenty one assembly elections and two thousand twenty four Lok Sabha elections తర్వాత సందేశ్ ఖలీ, బరాసత్, భట్పారాలో హిందువులపై దాడులు జరిగాయి. ఇళ్లు, వ్యాపారాలు ధ్వంసం చేయబడ్డాయి. ముఖ్యంగా బీజేపీకి ఎవరైనా సపోర్ట్ చేస్తే వాళ్ళనే టార్గెట్ చేశారు. టూ థౌజండ్ ట్వంటీ టూలో కోల్కతాలోని మోమిన్పూర్లో లక్ష్మీ పూజ సమయంలో హిందువుల దుకాణాలు, బైక్లు ధ్వంసం చేశారు. కుటుంబాలు ఇళ్లను వదిలిపోయి పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. పోలీసుల నిర్లక్ష్యంపై కూడా అప్పుడు ఆరోపణలు వచ్చాయి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఏప్రిల్లో ముర్షిదాబాద్లోని మౌజంపూర్, మిర్జాపూర్లో హిందువుల ఇళ్లు, మత స్థలాలపై దాడులు జరిగాయి. విద్యుత్ సరఫరా నిలిపివేసి సోషల్ మీడియా రూమర్స్ సాకుతో హింసను తీవ్రతరం చేశారు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నవంబర్లో ముర్షిదాబాద్లోని బెల్దంగాలో కార్తీక పూజ సమయంలో దేవుణ్ణి నిందించారు అన్న ఆరోపణలతో హిందువులపై దాడులు చేశారు. వాళ్ళ ఇళ్ళు, కార్లని దగ్ధం చేశారు. పోలీసులు నిశ్శబ్దంగా ఉన్నారని కూడా ఆరోపణలు వచ్చాయి అప్పుడు. Two thousand twenty four and twenty ఫైవ్లో రీసెంట్గా ముర్షిదాబాద్లో ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. వక్ఫ్ బిల్ సాకుతో హిందువులపై దాడులు చేస్తున్నారు. ముగ్గురిని హత్య చేశారు, వందల మందిని గాయపరిచారు. నాలుగు వందలకి పైగా కుటుంబాలు అనాథలై ఆ ప్రాంతాలు వదిలివేసి పారిపోవాల్సిన పరిస్థితి. రాడికల్ గ్రూప్స్ ఈ హింస వెనుక ఉన్నాయని ఎన్సీడబ్ల్యూ రిపోర్ట్ కూడా చెప్తోంది. ఈ టైం లైన్ చూస్తే నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుంచి till now two thousand twenty five వరకు హిందువులపై హింస ఒక ప్యాటర్న్గా జరుగుతూనే ఉంది. మతపరమైన ఉద్రిక్తతలు, రాజకీయ ఘర్షణలు, పరిపాలనా నిర్లక్ష్యం, ఇలా దాడులకి కారణాలు ఏదైనా కానీ దాని వెనుకున్న కుట్ర మాత్రం ఒక్కటే, హిందువులే టార్గెట్, హిందువులపై దాడులు. మీడియా రిపోర్ట్స్ ప్రకారం హిందువుల ఇళ్లను ఇంకుతో మార్క్ చేసి దాడులు చేస్తున్నారు. అంటే హిందువుల ఇళ్లను ముందుగా మార్క్ చేసుకునే వెళ్తున్నారు, ప్లాన్ ప్రకారం అని ఇక్కడ అర్థం కావట్లేదా? సో ఇక్కడ మార్క్ చేసుకొని తర్వాత ఒక మాబ్ అంటే ఒక రౌడీ మూక వచ్చి విధ్వంసం సృష్టిస్తుంది. ఇది ర్యాండమ్ హింస కానే కాదు, ప్లాన్డ్ అటాక్. ఎంత ధైర్యంగా ముందే అక్కడ చెప్పి మరీ చేస్తున్నారో ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. కొన్ని రాడికల్ గ్రూప్స్ ఈ హింస వెనుకున్నాయి. వాళ్ళు వక్ఫ్ బిల్లుని సాకుగా చూపిస్తూ హిందువులని సిస్టమాటిక్గా ప్లాన్ ప్రకారం టార్గెట్ చేస్తున్నారు. హిందువులని భయపెట్టి వాళ్ళ గడ్డ మీదే వాళ్ళని అనాథల్ని చేయటమే వీళ్ళ లక్ష్యం.
ఒక పక్క ప్రాంతాలకి ప్రాంతాలు హింసతో రగిలిపోతుంటే, హిందువుల రక్తం రోడ్లపై పారుతూ ఉంటే దీదీ సర్కార్ మాత్రం అక్కడ అలాంటిదేమీ లేదని అంటుంది. అంతా బాగుంది, పరిస్థితి అదుపులోకి వచ్చేసింది అని కబుర్లు చెబుతుంది. హింస జరుగుతున్నప్పుడు పోలీసులు ఎక్కడున్నారు? రిపోర్ట్స్ ప్రకారం బీఎస్ఎఫ్ రాకముందు పోలీసులు సరిగ్గా రియాక్ట్ కూడా అవ్వలేదు. నూట యాభై మందిని అరెస్ట్ చేశామని చెబుతున్నారు. కానీ హింస ఆగలేదు. ఎన్సీడబ్ల్యూ సభ్యురాలు అర్చనా ముజుందార్ రిపోర్టు ప్రకారం ఒక చోట తండ్రిని, మరో చోట కొడుకుని చంపేశారు. హిందువులని ఇళ్ల నుంచి రోడ్డు మీదకి లాక్కొచ్చి ఊచకోత కోశారు. నాలుగు వందలకి పైగా కుటుంబాలు అనాథలై గంగా నది దాటి మాల్దా, జార్ఖండ్కి పారిపోతున్నారు. ఈ కుటుంబాలు తమ జీవనోపాధి, వ్యవసాయ భూములు, పశువులు, పిల్లల భవిష్యత్తును కూడా కోల్పోయాయి. ఇంత జరుగుతుంటే మమతా సర్కార్ ఎందుకు నిర్లక్ష్యంగా ఉంది? రాడికల్ గ్రూప్స్ని కంట్రోల్ చేయటంలో ఎందుకు విఫలమైంది? వెస్ట్ బెంగాల్లో ఈ హింస వెనుక సామాజిక, రాజకీయ కోణాన్ని కూడా చూడాలి. ఇక్కడ బెంగాల్లో రాజకీయాలు ఎప్పుడూ కూడా కమ్యూనల్ టెన్షన్తో ముడిపడి ఉన్నాయి. మమతా బెనర్జీ నేతృత్వంలోని తృణమూల్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచే కొన్ని రాడికల్ గ్రూప్స్ని కంట్రోల్ చేయటంలో విఫలమవుతుంది. ఇది నేననట్లేదు, ఇలాంటి ఆరోపణలు ఎన్నో ఉన్నాయి. బెంగాల్లో మైనారిటీ ఓట్ బ్యాంక్ రాజకీయాలు చాలా బలంగా ఉన్నాయి. కొందరు రాజకీయ నాయకులు ఓట్ బ్యాంక్ కోసం రాడికల్ గ్రూప్స్ ని ఎదిరించటానికి వెనకాడుతున్నారని రిపోర్ట్స్ కూడా ఉన్నాయి. ముర్షిదాబాద్లో ఈ హింస జరిగినప్పుడు స్థానిక నాయకులు ఎందుకు తక్షణం జోక్యం చేసుకోలేదు? ఈ రాజకీయ నిర్లక్ష్యం వల్లే హిందువులు అనాథలుగా మారుతున్నారు ఇప్పుడు. మరో విషయం, స్థానిక అడ్మినిస్ట్రేషన్లో కూడా నిష్పక్షపాతం లోపించింది. పోలీస్ ఫోర్స్లో కొందరు రాజకీయ ఒత్తిడి వల్ల హిందువులకి న్యాయం చేయటంలో వెనకాడుతున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇది మమతా సర్కార్ గవర్నెన్స్లో ఒక పెద్ద లోపం. ఈ రక్తపాతం ఒక్క ముర్షిదాబాద్లో ఆగదు, ఇతర ప్రాంతాలకి పాకుతోంది. బిఎస్ఎఫ్ బలగాలు వచ్చినా కూడా కాస్త రిలీఫ్ వచ్చినప్పటికీ ధూలియన్లో ఇంకా దాడులు జరుగుతూనే ఉన్నాయి. రిపోర్ట్స్ ప్రకారం ఈ హింస ఇతర జిల్లాలకు అంటే మాల్దా, నదియా వంటి ప్రాంతాలకు స్ప్రెడ్ అవుతూనే ఉంది. మరో షాకింగ్ విషయం చెప్పనా, బంగ్లాదేశ్ నుండి కొందరు ఓపెన్గా బెదిరిస్తున్నారు భారతీయ హిందువులని. భారత్లో ఏ చిన్న ఘటన జరిగినా హిందువులని టార్గెట్ చేస్తాం. భారత్ బంగ్లాదేశ్ బార్డర్లో ఈ రకమైన టెన్షన్ చాలా సీరియస్ వ్యవహారంగా చెప్పుకోవాలి. ఇప్పుడు వాళ్ళు డైరెక్ట్గా హిందువులని మేము టార్గెట్ చేస్తామని చెప్తున్నారు. బంగ్లాదేశ్లో హిందువులపై హింస జరుగుతున్నప్పుడు మన దేశంలో కూడా హిందువులని టార్గెట్ చేయటం ఒక కనెక్షన్ చూపిస్తోంది. అక్కడ జరుగుతోంది బంగ్లాదేశ్లో, ఇక్కడ జరుగుతోంది. అసలేం జరుగుతుంది అన్న ఫీలింగ్ రాకుండా ఉండదు. వీళ్ళంతా మూకుమ్మడిగా దాడులు చేస్తున్నారా?
ఎక్కడో బెంగాల్లో జరుగుతున్న హింస గురించి, దాని చరిత్ర గురించి మనకెందుకు అని మీకు అనిపించవచ్చు ఈ వీడియో చూసే వాళ్ళలో. నిన్న బంగ్లాదేశ్లో జరిగింది, ఈరోజు బెంగాల్లో. రేపు అది నీ దాకా వస్తే, దేశమంతా పాకితే, రేపు నీ ఇంటి గుమ్మం దాకా వస్తే నువ్వు సైలెంట్గా ఉండగలవా? ఈ దారుణాన్ని చూసి చేతులు కట్టుకొని కూర్చోవడం కాదు, స్పందించాలి. చాలా గట్టిగానే స్పందించాలి. మన గొంతు గట్టిగా వినపడాలి. అందుకోసమే ఈ వీడియోని షేర్ చేసి బెంగాల్లో జరుగుతున్న రక్తపాతం గురించి అందరికీ చెప్పండి, అవేర్నెస్ పెంచండి. దీన్ని ఎలా అరికట్టాలో కామెంట్ రూపంలో మాకు ఖచ్చితంగా తెలియజేయండి. ఇక మమతా సర్కార్ హిందువుల సేఫ్టీ కోసం తక్షణం యాక్షన్ తీసుకోవాలి. కాకమ్మ కబుర్లు చెప్పటం కాదు, వెంటనే యాక్షన్ తీసుకోవాలి. పోలీసులు నిష్పక్షపాతంగా వర్క్ చేయాలి. రాడికల్ గ్రూప్స్ని కఠినంగా కంట్రోల్ చేయాలి. అప్పుడే బెంగాల్లో పరిస్థితుల్లో మార్పు వస్తుంది. అలాగే హిందువులకి న్యాయం కోసం, శాంతి కోసం కేంద్రం కూడా జోక్యం చేసుకోవాల్సిన టైం వచ్చింది. మనమంతా ఒక్కటై నిలబడాలి. సో ఫైనల్గా బెంగాల్ రగిలిపోతుంది, అట్టుడికిపోతుంది. బెంగాల్ రోడ్లు హిందువుల రక్తంతో వాగులై పారుతుంది. తల్లుల రోదన ఆకాశాన్ని తాకుతుంది. మమతా సర్కార్ ఈ రక్తపాతాన్ని ఆపటంలో కంప్లీట్గా విఫలమైంది. ఇదంతా విన్న తర్వాత మీ ఫీలింగ్ ఏంటి? వీడియో స్టార్టింగ్లోనే నేను చెప్పాను కదా, గుండె బద్దలైపోతుంది, రక్తం మరిగిపోతుంది, ఆగ్రహంతో ఊగిపోతున్నాను అని. ఆ ఫీలింగ్ మీకు కూడా వచ్చిందా ఇప్పుడు? ఈ హింస గురించి మీరేమనుకుంటున్నారు? డెఫినెట్గా కామెంట్స్లో చెప్పండి. ఈ హింసని అరికట్టాలంటే ఏం చేయాలో కూడా డెఫినెట్గా మీ ఒపీనియన్ని కామెంట్ చేసి చెప్పండి మాకు.